రాష్ట్ర వీరశైవ లింగాయత లింగ బలిజ సంఘం అధ్యక్షులు పట్లోల సంగమేశ్వరులు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘాన్ని మరింత బలోపేతం చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నేను చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించి ఉపాధ్యక్షులుగా నియమించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, TPCC రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మంచాల మండల కమిటీ మాట్లాడతా, ఎందుకంటే అందరూ అన్ని మాట్లాడారు. అందరూ పట్టుదలకు మారు పేరు ఎందుకు వచ్చింది అన్న కూడా చెప్తా. మేము ఓబీసీ కోసం ఢిల్లీకి వెళ్ళినప్పుడు అన్నకు కొంచెం లెగ్ ఫ్రాక్చర్ ఉండే, అయినా కూడా ఆయన కండిషన్ నా ఏజ్ నేనున్నా కూడా నేను ఢిల్లీ వెళ్ళకపోయేటోడిని. అట్లాంటి ఫ్రాక్చర్ పెట్టుకొని కూడా ఎంతమంది ధర్నా చేసి గౌరవ అధ్యక్షులు మన వెన్నేశ్వరప్పన్న గారు, వీళ్ళిద్దరి వల్లనే ఇవాళ ఈ తెలంగాణ యావత్ మొత్తం 90% తెలంగాణ మొత్తం సపోర్టింగ్ ఉందంటే వీళ్ళిద్దరు.
అందరు కొంచెం ఇంకా ఫోటోలు అందరు పడతారు.
మొదటగా కొంచెం వి షేప్ లో నిలబడాలి. చేసిన వాళ్ళందరూ కూడా తర్వాత రిటర్న్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా వస్తారు. రాష్ట్ర సంఘం నాయకుల చేత గజమాలతో సత్కరిస్తూ ఉన్నారు.
సన్మాన కార్యక్రమానికి రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ద్వారా రాష్ట్రంలో ఉంచినటువంటి అన్ని జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు పెద్దలందరికీ పేరు పేరున శరణు శరణార్థి. ఈనాడు రాష్ట్రంలో నన్ను పిసిసి ఉపాధ్యక్షునిగా నియమించినందుకు మొట్టమొదటగా మా మంత్రివర్యులైనటువంటి దామోదర్ రాజనరసింహ గారికి, సురేష్ షెట్కర్ ఎంపీ గారికి, మా జిల్లా పెద్దలందరికీ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే ఈనాడు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించి మరి నన్ను సన్మానించినందుకు మరొకసారి మా రాష్ట్ర కమిటీ, సెంట్రల్ కమిటీ, మరి రాష్ట్ర కమిటీ, మరి మండల కమిటీ అందరూ వచ్చినందుకు వారికి, మహిళా కమిటీ కూడా అందరూ వచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి రాష్ట్రంలో మా సంఘం పటిష్టంగా ఉన్నందువల్ల మరి ఇంకా పటిష్టపరచాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రెస్ సోదరులకు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, మరి డిప్యూటీ సీఎం గారికి, మరి మహేష్ గౌడ్ గారికి, మరి అధ్యక్షులు రాష్ట్ర ప్రదేశ్ కమిటీ గారికి కూడా.